Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి రసం పౌడరు. దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి మన ఇంట్లకు రసం చేసుకోవటానికి అనేది చెప్తాను. మామూలుగా మనం మిరియాల రసం కానీ అల్లం రసము, టమాటా రసము ఈ విధంగా చేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఈ రసం పౌడర్ అనేది మనం చేసుకొని రెడీగా పెట్టినట్టయితే మనం ఏ రసం చేసుకున్నా ఈ పౌడర్ని యూజ్ చేసుకుంటే సరిపోతుంది. బయట కొనుక్కునే దానికంటే మనం ఇంట్లోనే అన్ని ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసేసుకోవాలి. దాంట్లోకి ఒక బౌల్ నిండా ధనియాలను ఫస్ట్ వేసుకోవాలి. ఈ ధనియాలను చక్కగా వేయించుకోవాలి. మామూలుగా మీడియం ఫ్లేమ్ అనేది పెట్టి మనం ఈ ధనియాలను వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఒక కప్పు వరకు మనం ధనియాలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కందిపప్పును తీసుకోవాలి. ఈ కందిపప్పును కూడా కమ్మని వాసన వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఈ పప్పు కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ఇందాక మనం ధనియాలు తీసుకున్న ప్లేట్లోనే వేసేసుకోవాలి. తర్వాత అదే బౌల్లో ఒక స్పూన్ వరకు మెంతులు తీసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి సగం బౌల్ నిండా జీలకర్రను తీసుకోవాలి. మనం ధనియాలను తీసుకున్నాం కదా, దాంట్లో సగం జీలకర్రను తీసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు మిరియాలు తీసుకోవాలి. వీటన్నింటినీ చక్కగా ఫ్రై చేసుకుంటూ ఒక ఇంచు దాల్చిన చెక్కను కూడా ఇందులోకి ముక్కలుగా చేసి వేసేసేయాలి. వీటన్నింటినీ దూరగా సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. రసం పౌడర్ అనేది ఈ ఇంగ్రీడియంట్స్ వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. ఇవన్నీ కూడా దూరగా వేగిన తర్వాత ఇందాక మనము పప్పును ధనియాలను వేసాం కదా, అదే ప్లేట్లోకి వేసుకోవాలి. వీటన్నిటిని చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయాలి. మళ్ళీ అదే బౌల్లో మనము హాఫ్ కప్పు ధనియాలను ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్పు ఎర్ర మిరపకాయలను తీసుకోవాలి. లేదంటే ఒక ఇరవై ఐదు వరకు కౌంట్ చేసైనా తీసుకోవచ్చు. ఈ ఎండుమిర్చిని కూడా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఇందాక ధనియాలు పప్పు వేసిన ప్లేట్లోనే వీటిని కూడా వేసి చల్లారబెట్టుకోవాలి. ఇవన్నీ కలిపిన రసం పౌడర్ మనం తయారు చేస్తున్నాం కదా, ఈ పౌడర్ని ప్రతి ఒక్క రసంలో కానీ చారులో కానీ మనం యూజ్ చేసుకోవటానికి వీలుంటుంది. తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకును కూడా ఈ విధంగా అదే బౌల్లో ఫ్రై చేసుకొని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాన్ని కూడా ఇదే ప్లేట్లో వేసి చల్లారబెట్టుకోవాలి.
ఇందులో వేసే కరివేపాకు అనేది కొంచెం మంచిగా క్రిస్పీగా కావాలి, లేదంటే ఈ పొడి నిల్వ ఉంటుంది కాబట్టి కొంచెం పాడవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ ఒక మిక్సీ బౌల్లో వేసేసి మెత్తటి పౌడర్ లాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసి కొంచెం పసుపును కూడా వేసి మిక్సీ చేసుకోవాలి. మెత్తగా అక్కడక్కడ ఆపుతూ మనం మిక్సీ చేసినట్టయితే మెత్తటి పౌడర్ లాగా వస్తుంది మనకి. ఇప్పుడైతే రసం పౌడర్ అయితే తయారైపోయింది. నేనైతే టమాటా రసాన్ని ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. దానికోసమని ఒక నాలుగు ఎర్రగా పండిన టమాటాలను అయితే తీసుకోవాలి. వాటిని చక్కగా కడిగేసి వాటర్ వేసేసి ఉడికించుకోవాలి. మనం టమాటా రసానికి టమాటాలు ఉడికేటప్పుడు కొంచెం చింతపండును యాడ్ చేసుకున్నట్టయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అందులో వేసేసి ఉడికించుకోవాలి. ఈ టమాటాలు ఉడికితే దాని పైన ఉండే పొట్టు అనేది సపరేట్ అవుతుంది. ఆ టైం వరకు మనం ఉడికించుకున్నట్టయితే టమాటాలు చక్కగా ఉడికిపోతాయి. చూడండి, పొట్టు అనేది సపరేట్గా ఈ విధంగా లైన్ లాగా పడింది కదా. ఈ విధంగా వచ్చేంత వరకు ఉడికించుకొని మనం కొంచెం చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత పైన పొట్టు అనేది మనం ఈ విధంగా తీసేయాలి. కొంతమంది తీయకుండా ఇలాగే వేస్తూ ఉంటారు, కానీ నేనైతే ఈ టమాటాల పైన ఉండే పొట్టును అనేది తీసేసి మిక్స్ చేసుకుంటాను. ఇదనే కాకుండా మనం ఏ రసాన్ని ప్రిపేర్ చేసినా కూడా ఈ పౌడర్ని మనం చేసే పౌడర్ని కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసినట్టయితే రసం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నింటిపైన పొట్టు తీసేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న రసం అంతా వచ్చే విధంగా చక్కగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మనం వేడివేడి అన్నంలోకి ఇలా ఒక టమాటా రసం లాంటిది ఏదైనా చేసుకొని తిన్నట్టయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం అలసిపోయి ఏది చేయలేకపోయినా, లేదంటే వెజిటేబుల్స్ ఎక్కువగా ఏవి లేకపోయినా కూడా ఈ విధంగా ఒక రసం చేసుకొనైనా అన్నం తినేసేయచ్చు. చూడండి, మొత్తం కలిపిన తర్వాత అందులో ఉండే తోలు అనేది మొత్తం తీసేస్తున్నాను. ఈ విధంగా అందులో ఉన్న ముక్కలన్నీ మనం తీసేసి సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఈ రసంలో మనం క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ కొన్ని వాటర్ని మాత్రమే వేసాం కాబట్టి మిగిలిన వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక ఎనిమిది వరకు వెల్లుల్లిని తీసుకొని తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకును కూడా తీసుకున్నాను. అందులోకి కొంచెం జీలకర్ర కూడా తీసుకొని వీటన్నింటినీ సన్నగా దంచుకున్నాను. ఇలా దంచుకున్న వెల్లుల్లి ముద్దను మనం తాలింపులో వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి.
ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఒక నాలుగు వరకు ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు ముద్దను కూడా ఇందులో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం సిమ్ నుంచి మీడియం ఆ విధంగా ఫ్లేమ్ పెట్టుకొని వీటన్నింటినీ స్లోగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా టోటల్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఇందాక కలిపి పెట్టుకున్న టమాటా రసాన్ని మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, రసం పౌడర్ని. ఆ పౌడర్ని ఒక రెండు స్పూన్ల వరకు ఒక చిన్న బౌల్లో వేసుకోవాలి. దాంట్లో కొన్ని వాటర్ వేసి ఈ పొడి మొత్తం ఉండలేమీ లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత రసం అనేది చక్కగా మరిగే సమయంలో మాత్రమే దీన్ని వేసుకోవాలి. చూడండి, మరుగుతూ ఉంది కదా. ఈ టైంలో మనం ఈ రసంలో ఈ పౌడర్ని వేసి సాల్ట్ అనేది చెక్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం రసం పౌడర్లో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. మనం ఇందులో మిరియాలు వేసాం కాబట్టి కొంచెం కారంగానే ఉంటుంది. ఇంకా కొంచెం కారం కావాలి అనుకున్న వాళ్ళు కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీరను వేసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం రసం పౌడర్ని ఇందాక మిక్సీకి పట్టాం కదా, అది ఒక బౌల్లో కానీ లేదా ఒక బాక్స్లో కానీ పెట్టుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారేంత వరకు ఒక బౌల్లో పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఏదో ఒక బాక్స్లో నీట్గా పెట్టుకోవాలి. ఇది కనీసం అన్నా త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. మనం ఎలాంటి రసం చేసుకున్నా కూడా ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఈ పౌడర్ని తీసుకొని వాటర్లో వేసి ఉండలేమి లేకుండా చేసేసి అందులో కలుపుకున్నట్టయితే మనకు రసం అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయిన టమాటా రసం అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ రసం వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.